ఐపీఎల్ 18వ సీజన్లో ఆర్సీబీ అభిమానుల ఆశా కల చిరకాల వాంఛ నెరవేరింది. ప్రతిసారి ఈసారి కప్పు మందే అంటూ అభిమానులు అంటూ ఉండేవారు. చివరకు అదొక మీమ్ ట్రోల్లా మారింది. ఇలాంటి ట్రోలింగ్ను తట్టుకుని మరీ అభిమానులు మాత్రం ఆర్సీబీని ప్రోత్సహిస్తూనే వచ్చారు. చివరకు ఈ సీజన్లో ఆ అద్భుతం జరిగింది. ఐపీఎల్ ట్రోఫీని ఆర్సీబీ కైవసం చేసుకుంది. దీంతో Virat Kohli fans, RCB fans అంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఇక టాలీవుడ్లో అయితే క్రికెట్ అభిమానులు ఎంతగా ఉన్నారో అందరికీ తెలిసిందే. క్రికెట్, సినిమా ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉన్నట్టుగా కనిపిస్తుంది. అల్లు అర్జున్ ఇంట్లో అయితే అయాన్ భావోద్వేగానికి గురయ్యాడు. నేలపై పడుకుని దండం పెట్టాడు, కన్నీరు కార్చాడు, నెత్తిన నీళ్లు పోసుకున్నాడు. ప్రస్తుతం అయాన్ హంగామాని నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇక అల్లు అర్జున్ అయితే సోషల్ మీడియా వేదికగా ఈ సాల కప్ నమ్దేకి వెయిట్ is over అంటూ ట్వీట్ వేశారు. అయాన్ బాబు బాగా ఎమోషనల్ అవుతున్నారు. అసలే విరాట్కి వీరాభిమాని, సో క్యూట్ my చిన్ని బాబు అంటూ అల్లు అర్జున్ వదిలిన వీడియో ఒకటి నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతుంది. బన్నీ ఇంట్లో ఆర్సీబీ కప్ గెలిచిన సందడి సంబరాలు మాత్రం కనిపిస్తున్నాయి. టాలీవుడ్ అంతా కూడా ఆర్సీబీకి విజయోత్సవ శుభాకాంక్షలు తెలుపుతోంది.